హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen. అందరూ ఎట్లున్నారు? మస్తున్నారులే. నేను కూడా మస్తు మస్తున్నాండి. మస్తు జోష్ తోటైతే మీ ముందుకు ఈరోజు వీడియోలోకి వచ్చేసాను. ఏంటి ఈరోజు స్వర్ణ ఇలా మాట్లాడుతుందని మీరు అనుకోవచ్చు. అవునండి, ఇలాగే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ప్రతిరోజు వీడియోలో మామూలుగా మాట్లాడితే మన సబ్స్క్రైబర్స్ అంత అట్రాక్షన్గా లేరు. అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి నేను మాట మారుస్తున్నాను. అందుకనే అనమాట, అందరికి కొంచెం జోష్ పెంచాలని చెప్పేసి. సరేనా అండి? మరి ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడిని చాలా సింపుల్గా సంవత్సరం పాటు నిల్వ ఉండేలాగిన ఎలా తయారు చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. తప్పకుండా స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. చాలా అంటే చాలా టేస్ట్ తోటి ఉంటుంది, సూపర్గా ఉంటుంది. రోజు మన వీడియోలో పొడుపు కథ వస్తూ ఉంటుంది. చాలామంది కూడా మంచి రిప్లై ఇస్తున్నారు, ఆన్సర్స్ కూడా చాలా మంచిగా చెప్తున్నారు, పొడుపు కథను విప్పుతున్నారు. విప్పిన వాళ్ళందరికీ కూడా very very thanks, thank you, thank you so much అండి. మీ అందరికి కూడా ఇలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. అయితే పొడుపు కథనైతే నేను ఇప్పుడు వేస్తున్నాను, మీరు తప్ప. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మిలాగుంది. అదేంటది? చాలామందికి తెలిసే ఉంటుంది. తప్పకుండా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేస్తారా, చేయండి, సరేనా? మరి మనం సంవత్సరం పాటు నిల్వ చేసుకునే చికెన్ పికిల్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసాం. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. చికెన్ బాగా శుభ్రంగా ఉప్పు వేసుకొని కడుక్కొని నీళ్ళు లేకుండా ఇలా బౌల్లో తీసేసుకొని పెట్టుకోవాలండి. నేను బోన్లెస్ చికెన్ అంటే బోన్స్ తోటే తీసుకున్నాను, చికెన్ బాగుంటుందని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకున్నాను. ఈ విధంగా చికెన్ పచ్చడికి చాలా బాగుంటుందండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా ఉంటే మన పీసు మనకి ఫ్రై అయ్యేటప్పుడు చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుందండి. అది ఇప్పుడు దానికి కావాల్సినటువంటి ఉప్పు, జీలకర్ర, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, ఆవాలు, చెక్క, లవంగం, ఇంకా ఇలాచి, సోంపు, మెంతులు, నిమ్మకాయ, కరివేపాకండి. ఇవి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన ఎట్లా చేసుకోవాలి అసలు ఏంటి పక్కా కొలతలతో చూపిస్తాను. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి నేను. హాఫ్ కిలో చికెన్కి తగ్గట్టుగా మసాలాలు వేస్తాను, వాటికి తగ్గట్టుగా చూపిస్తాను. మీరు పక్కా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నేను చెప్పినట్లు మీరు చేయండి, సరేనా? ఇప్పుడు రండి ఎట్లా చేయాలో.
ముందుగా మనం తీసుకున్న చికెన్కి ఏం చేయాలంటే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోండి, ఒక స్పూను పసుపు పొడి వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా మ్యాగ్నేట్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం ముందుగానే పసుపు ఉప్పు ఎందుకు కలిపామంటే నీచు వాసన లేకుండా మనకి చికెన్ పికిలు చాలా టేస్ట్ తోటి వస్తుందండి. అందుకని దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. ఇప్పుడు చికెన్ని మనం ఉడికించుకోవాలండి. ఉడికించుకోవటం వల్ల నీసు వాసన ఉండదు, నీరన్నీ ఈ చికెన్లో నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు చికెన్ పచ్చడి సంవత్సరం పాటైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఉడికించుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక కళాయి పెట్టుకున్నాను. ఈ కళాయిలో మనం ముందుగానే ఉప్పు పసుపు వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదండి. 10 నిమిషాలు కలిపి పెట్టుకున్న దాన్ని వేసుకొని మూత వేసుకోవద్దు, వేసుకోకుండా ఇట్లా కలుపుకొని మనం మంచిగా ఉడికించుకోవాలండి. అది చికెన్ మనకి ఉడికేలోపు మసాలాని చికెన్ పచ్చట్లో కావాల్సిన ఫ్రెష్ మసాలాని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. అప్పుడు ఈ ప్రాసెస్ ప్రకారం ఈ పద్ధతిలో చేస్తే మాత్రం మనకి మంచిగా నిల్వ ఉంటుందండి ఎక్కువ రోజులు. దానికోసం మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఇగోండి, ఒక చెక్క ముక్క, ఒక ఇంచు చెక్క ముక్క, 2 ఇలాచి, ఒక 3 లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, అర స్పూను ఇది సోంపు అండి. ఇది హాఫ్ స్పూన్ వేసుకోండి, దీనివల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా దోరగా మంచి రంగు సువాసన బాగా వచ్చేటట్లు ఇలా మంచిగా కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి ఎంత మంచిగా మనం వేయించుకుంటే చికెన్ పచ్చడి అంత టేస్ట్ అయితే ఉంటుందండి మనకి. ఇలా తప్పకుండా మీరు చేసుకోండి. కేజీ పెట్టుకున్న, 2 కేజీలు పెట్టుకున్న మసాలాలు పెంచుకొని చికెన్ పచ్చడి చేసుకోండి, సూపర్ ఉంటుంది అనమాట. ఇలాంటి చికెన్ పచ్చడి మన స్వర్ణశ్రీ కిచెన్లో అప్పుడు చేశానండి నేను ఫస్ట్లో, అది కూడా చాలా బాగా వచ్చిందనమాట. అది కూడా తప్పకుండా మీరు చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇదొక పద్ధతి, అదొక పద్ధతి. నేను ఆ వీడియోలో చెప్పాను ఏమనంటే నేను రకరకాల పద్ధతిలో చేస్తాను అని చెప్పాను. ఇది రెండో పద్ధతి అండి, నేను చేసే చికెన్ పికిల్ అనమాట ఇది.
2-3 నిమిషాలు మసాలా వేగుతుండగా ఒక్క స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ముందే వేసుకుంటే మాడిపోయి అంతగా టేస్ట్ ఉండదండి, అందుకని చెప్పేసి ఇప్పుడు వేసుకోండి. వేసుకొని వీటితో పాటు వీటిని కూడా వేయించుకోండి. ఈ వేడికే ఇంకా మనకి జీలకర్ర శుభ్రంగా వేగిపోతుంది, మంచి సువాసన అయితే వస్తుందండి. ఇది ఇట్లా మంచిగా కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి మసాలాలని. ఇగోండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇక దీంట్లో నుంచి వాటర్ వస్తుందండి, అడుగంటుకుపోకుండా వాటర్ కూడా ఇనికిపోయేంత వరకు వీటిని ఉడికించుకోవాలన్నమాట. అరోమా మాత్రం మస్తు వస్తుందండి. వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకో చూడండి, మనకి వేగిపోయినాయి అని తెలియటానికి ధనియాలు ఇట్లా నొక్కితే ఇట్లా పిండి పిండి అయిపోతాయి. ఇగో చూడండి, ఇట్లా అయిపోతే మనకి మసాలా వేగిపోయినట్టు, పర్ఫెక్ట్గా మనకి వేగిపోయినట్టు అనమాట. దీన్ని చల్లారబెట్టుకొని మిక్సీ చేసుకొని పొడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు ముక్క ఏ విధంగా ఉడికిందో చూపిస్తాను. ఇట్లా తుంపితే తునిగింది చూడండి, తునిగిందండి. అయితే తునిగినప్పుడు ఇట్లా కొద్దిగంత నీళ్ళు ఉన్నాయనుకో, ఏం చేయాలంటే కొంచెం అంత హై ఫ్లేమ్ పెట్టుకోండి. అప్పుడు నీళ్ళు ఉడికిపోతాయి, మనకు ముక్క కూడా కొక్కరో సాఫ్ట్ అయిపోతుంది అదనమాట. ఎందుకంటే మళ్ళీ నీళ్ళు తీసి పడేసుకోలేం కదా, అందుకని అప్పుడు కొద్దిగంత హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఈ నీరంతా ఇనికిపోతుంది, మంచిగా ఉంటుంది. అప్పుడు కలుపుకుంటూ నీరన్నీ వెనకనివ్వండి. చూడండి, ఇగో హై ఫ్లేమ్లో పెట్టాను, నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఈ విధంగా ఉన్నప్పుడు వీటిని మనం ఇప్పుడు తీసేసుకుందాం. ఇట్లా ఇట్లా మొత్తం తీసేసుకుందాం. ఇగోండి చికెన్ పికిల్ని ఇప్పుడు అసలు ప్రాసెస్ అన్నమాట, పచ్చడి పెట్టే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పచ్చడి అంటే ముక్కల్ని వేయించుకున్న కళాయి తీసుకున్నాను. మీరు ఫ్రెష్ కళాయిని తీసుకోండి, ఏం కాదు. అయితే పక్కా కొలతతో చెప్తానని చెప్పాను కదా, ఈ కప్పుతోటి నేను ఒక కప్పు శనగాయలు వేసుకుంటున్నానండి, శనగ నూనె అనమాట. ఈ నూనె పచ్చట్లలో వాడుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. అసలు ఇక నెయ్యితోని తినే పని లేకుండా బాగుంటుంది. మీ ఇష్టం అండి, సన్ఫ్లవర్ ఆయిల్తో కూడా మీరు చేసుకోవచ్చు. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఆయిల్ ఒక్క 2 నిమిషాలు హీట్ అయిందండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయల పేస్టు చూస్తున్నారు, పెద్ద స్పూన్ అండి ఇది. దీంతో ఒకటి వేసుకోండి, అప్పుడు హాఫ్ కిలోకి మనకు మంచిగా సరిపోతుందండి.
చూడండి, ఇంగో ఇట్లా అల్లం పేస్టు మంచి కలర్ రావాలి, మంచి గుమగుమ వాసన రావాలి, కలర్ కూడా అల్లం వెల్లిపాయల పేస్టు మంచిగా రావాలండి. అప్పుడు నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. ఇట్లాగే పచ్చి పచ్చిగా వేసుకొని పచ్చడి చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అదనమాట. ఇట్లా వేయించుకోవాలి అల్లం వెల్లిపాయల పేస్ట్ని. చూపిస్తాను ఇప్పుడు నేను వీడియోలో అల్లం వెల్లిపాయల పేస్ట్ ఎట్లా వేగాలో. అల్లం వెల్లిపాయల పేస్టు చూడండి లైట్ కలర్లోకి అయితే వస్తుంది. ఇంకా వేగాలి, ఇట్లా వేగుతూనే ఉండనివ్వండి దీన్ని. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలా. తుడుచుకున్న దాన్ని ఏం చేయాలంటే దీంట్లో వేసుకోండి. ఇక చూసుకోండి, మన చికెన్ పచ్చడి మామూలుగా ఉండదన్నమాట, అద్దరిపోద్దండి. ఈ టెక్నిక్ తోటి చెయ్యండి, అసలు ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదండి అది. ఎందుకంటే నేను చేశాను కాబట్టి ఎంత పర్ఫెక్ట్గా చెప్తున్నాను అనమాట. చాలాసార్లు చేశానండి, ఎన్నోసార్లు అసలుకి అట్లా. అందుకనే మీరు కూడా ట్రై చేయండి ఇట్లాగా. ఇగోండి అరోమా మాత్రం అసలు చెప్పలేమండి, అదిరిపోతుంది, అంత వాసన అయితే వస్తుంది. చూడండి కలర్ కూడా మారిపోయింది అల్లం వెల్లిపాయల పేస్ట్. ఇగో ఇట్లా లైట్ గోల్డెన్ కలర్ రావాలి, మరీ నల్లగా మాడొద్దు, దాని ఫ్లేవర్ పోతుంది. అందుకని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం అల్లం వెల్లిపాయల పేస్ట్ని వేయించుకొని కరివేపాకును కూడా ఈ విధంగా మంచిగా వేయించుకోవాలి. అప్పుడు ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇగో మనం ముందుగానే ఉడికించుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం ఇట్లా. ఇగోండి కలుపుకుంటూ వేగనివ్వాలన్నమాట దీన్ని. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ మన కలర్ రావటం కోసం వేయించుకోవాలి, ఈ ఆయిల్లో స్మెల్ పట్టడం కోసం ఈ ముక్కలకి, అందుకోసం దీన్ని ఇట్లా వేయించుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, నేను కూడా చాలా రకాలుగా చేస్తానండి అది.
ఇగోండి, ఇలా కలుపుతూ బాగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనీయాలి. ముద్దగా పెడతావు. ఇగోండి, మంచిగా గోల్డ్ కలర్లోకి అయితే ఈ విధంగా అయితే రావాలన్నమాట. మరీ ఎక్కువగా వేగినా కానీ మళ్ళీ ముక్క దంగదండి, మళ్ళీ పచ్చడి ఏం మాడు మాడు వాసన వస్తుంది. ఇక చూడండి, ఇట్లా సాఫ్ట్గా ఉడికిపోయాయి, మనకి టేస్ట్ కూడా బాగుంటాయి. ఇట్లా ఈ కలర్ వస్తే చాలన్నమాట. చూడండి, ఇలా వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోండి. ఇగోండి, మనం ముందుగానే వేయించుకున్న మసాలా ఉంది కదా, అది 2 స్పూన్స్ వేసుకోండి, కరెక్ట్ సరిపోతుంది. ఇట్లా వేసుకోండి 2 స్పూన్స్. ఇప్పుడు కారం 3 స్పూన్స్, 1.5 స్పూన్ సాల్ట్ అండి. ఇవి మనకు పర్ఫెక్ట్గా సరిపోతాయి కొలతలు, సూపర్ ఉంటుంది అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా కలుపుకోండి. బాగా హీట్ ఉంటాయి కదండి, ఈ వేడికే మనకి మంచిగా అసలు సూపర్ ఉంటుంది అనమాట. మనకి అన్ని మసాలాలు వేడికి ముక్కలకు పడతాయి అన్నమాట. ముఖ్యంగా ఇట్లా కలుపుకోండి. అవసరమైతే బాగా హీట్ ఉంటే దీన్ని తీసి స్టవ్ మీద కాకుండా పక్కకు పెట్టేసుకోండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, చికెన్ పచ్చడిలో అంటే 2-3 కేజీలు పెట్టుకుంటారు కదండి, పెట్టుకున్నప్పుడు మంచి కారం వాడుకోండి. అంటే ఇంట్లో పట్టించుకున్న కారం ఉంటుంది కదండి, దాన్ని గుంటూరు కారం కానీ అట్లా మంచి క్వాలిటీ మిరపకాయలు తీసుకొని పట్టించుకుంటే పిల్లల హాస్టల్లో ఉన్న పిల్లలకు కానీ కాలేజీ పిల్లలకు కానీ పంపిస్తూ ఉంటారు కదా, అట్లా వాళ్ళకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి కారం మంచిది వాడుకుంటే. ఇట్లా ఈ పద్ధతిలో మంచిగా ముక్క కూడా వేగేలాగా చేసుకుంటే మనకి అల్లం వెల్లిపాయల పేస్ట్ మంచిగా వేగేలాగా చేసుకొని ఇట్లా చేసుకుంటే చికెన్ పచ్చడి సంవత్సరం పాటు మనకి పర్ఫెక్ట్గా నిల్వ ఉంటుందండి. ఇదనమాట. దీన్ని మంచిగా పూర్తిగా చల్లారబెట్టుకుందాం. ఇగోండి, చికెన్ పచ్చడి అయితే మంచిగా పూర్తిగా మనకి చల్లారిపోయింది. ఇట్లా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇగోండి, మీడియం సైజు 2 నిమ్మకాయలు, అరకిలోకి 2 నిమ్మకాయలు మీడియం సైజు అయితే సరిపోతాయి. వీటిని పిండుకొని రసం తీసుకొని ఈ రసాన్ని దీంట్లో వేసుకోవాలి.
గింజలు లేకుండా నిమ్మరసాన్ని ఇలా రసం తీసుకొని ఇట్లా వేసుకోవాలండి. చల్లారిపోయినాకనే రసాన్ని కలుపుకోవాలి. ఇట్లా ఇక కలిపేసుకోవడమే. ఇంకా మనం గాజు సీసాలో పెట్టేసుకుంటే మంచిగా మనకి ఎక్కువ రోజులు సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంటుంది. ఈ పద్ధతిలో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, సూపర్ టేస్ట్తో ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, గుమగుమలాడిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్. ఇదిగోండి, ఎప్పుడు నేనే టేస్ట్ చేసి చెప్తాను కదా, ఇప్పుడు మా ఆయన టేస్ట్ చేసి చెప్తారు చికెన్ పికిల్ టేస్ట్ ఎలా ఉందో. తినండి, చూడండి మస్తు కలర్ఫుల్గా ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా మంచిగా ఉందన్నమాట.
సూపర్, ఎక్సలెంట్, సూపర్ ఉంది,
సూపర్ ఉందంటండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, సరేనా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అలాగే ఒక లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
సూపర్ ఉందండి.
Thank you for watching. Bye అండి.